హాయ్ అండి, ఈరోజు రెసిపీ వచ్చి పన్నీర్ ఆమ్లెట్ వేసుకుందామండి. ఎప్పుడు మామూలు ఆమ్లెటే కదా మనం వేసుకునేది. ఇంట్లో పన్నీర్ చేసుకున్నానండి. పిల్లలు అడిగారు ఆమ్లెట్ వేయమని. దానికి కావాల్సిన పన్నీర్ చక్క చిన్న చిన్న ముక్కలు కోసుకున్నా. ముఖ్యమైన కావాల్సిన ఎగ్స్ అండి. అలాగే ఒక ఆనియన్ కట్ చేసుకున్నా, కొత్తిమీర అండి, వెల్లుల్లిపాయ ముక్కలండి. అవి 4 వెల్లుల్లిపాయలు కట్ చేసి ముక్కలు చేసుకున్నా, ఒక పచ్చిమిర్చి, టమాటా అండి. కావాల్సింది మసాలా పొడి, ఉప్పు, కారం అండి. ఇప్పుడు మిక్స్ చేసుకుందాం. ఇంట్లో తయారు చేసుకున్న పన్నీర్ అండి, నేను బయటదేం తెచ్చుకోను. ఎప్పుడైనా అలా పాలు ఎక్కువ ఉన్నప్పుడు పన్నీర్ చేసుకుంటా. ఈ ఉప్పు కారం పెట్టి ఒక్క 10 నిమిషాలు ఉంచుకుందామండి. దీనికి కొద్దిగా కారం, అలాగే సాల్ట్, కొద్దిగా మసాలా పొడి వేసి మొత్తం ఒకసారి కలిపేసుకుందామండి. ముక్కలకి పడతాయి. కలిపేసుకుని ఒక 10 నిమిషాలు అలా వదిలేసుకుందాం. ఒక 10 నిమిషాలు అలా వదిలేసుకుందాం. ఇలాగా ఎగ్ని ఇప్పుడు ఎగ్ని మిక్స్ చేసుకుందాం. ఇలాగా అవన్నీ వేసి ఇది ఇలాగా మగ్గుద్ది. ఎగ్స్ని మిక్స్ చేసుకుందామండి. ఇప్పుడు మిక్స్ చేసుకుందామండి. ఫ్లఫింగ్గా వస్తుంది. మిక్స్ చేసేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులో ఆనియన్ వేసుకుంటున్నాను, అలాగే పచ్చిమిర్చి, అలాగే టమాటా ముక్కలు, అలాగే వెల్లుల్లిపాయ ముక్కలండి. మంచిదండి వెల్లుల్లిపాయ తింటే, పిల్లలకు కూడా అలవాటు చేయండి. కొత్తిమీర కూడా వేసి మొత్తం మిక్స్ చేసుకుందాం. సాల్ట్ అండి, అలాగే మసాలా పొడి, అలాగే సరిపడిన కారం, మొత్తం మిక్స్ చేసుకుందాం. ఈ ఆమ్లెట్ చాలా బాగుంటుందండి. పిల్లలకి ఇలా 2 గుడ్లు వేసి కొద్దిగా వేసి టిఫిన్ కింద పెట్టేస్తే బ్రేక్ఫాస్ట్ కింద చాలా మంచిదండి. మళ్ళీ మాట్లాడకుండా తినేస్తారు. అట్ల పెనం పెట్టుకున్నామండి. కొద్దిగా బటర్ వేసుకుంటున్నాం. ఈ ఆమ్లెట్కి బటర్ బాగుంటుంది. బటర్ వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఈ ఆమ్లెట్ మిశ్రమం మొత్తం ఇందులో వేసేసుకుందాం.
ఎంత కలర్ఫుల్గా ఉందండి. ఇప్పుడు పన్నీర్ ముక్కలు ఒకటి ఒకటి అలా పెట్టేసుకుందాం అందంగా. ఇలా చేసి పెడితే బ్రేక్ఫాస్ట్ కింద పిల్లలు కూడా హెల్తీగా ఉంటారండి. ఉప్పు కారం వేసుకుంటే కొంచెం వాటికి బట్టి స్పైసీనెస్ వస్తుంది. కొద్దిగా ఆనియన్ నట్టు పెట్టుకున్నానండి, అవి కూడా వేసేసుకుందాం. సిమ్మిలోనే పెట్టుకుంటే బాగా కుక్ అవుతుంది. ఇప్పుడు అయిపోయింది, తిరగేసుకుందాం. బాగా వచ్చింది. టేస్టీ పన్నీర్ ఆమ్లెట్ రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.